కార్మికులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్య, దానితోటి సంఘీభాగంగా ఉండడం కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున నేను, నాతో పాటు మిత్రులు వెంకట గారు, పార్టీ ప్రతినిధులు అంతా కూడా రావడం జరిగింది.
ప్లేట్ కొడుతుంది, లెఫ్ట్ తిప్పండి బాబు. అది పర్లేదు. టీవీ ఓన్లీ టీవీనే ఉంటుంది.
ప్రధానంగా ఈరోజు గత 20 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రదర్శన కార్యక్రమాలు కానీ, ధర్నా కార్యక్రమాలు కానీ, స్ట్రైక్ కానీ కాంగ్రెస్ పార్టీగా మేమందరం కూడా మద్దతు తెలియజేస్తున్నాం. మేనేజ్మెంట్ కావాలనే కక్షపూరిత ధోరణితోటి దీన్ని డైవర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వేజ్ అగ్రిమెంట్ చేయకపోవడం కానీ, కాంట్రాక్ట్ని ఎక్స్టెండ్ చేయడం కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి శాలరీస్లో ఇంక్రిమెంట్స్ కానీ ఇవన్నీ ఇవ్వనటువంటి నేపథ్యం.
అటు వచ్చండి మీరు, పర్లేదు. చెప్పండి, రండి రండి.
ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ ఉన్న సమయంలో కూడా కార్మికులు చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మంచి ప్రాఫిట్ మెయింటైన్ చేసినటువంటి సంస్థ ఇది. చాలా వైబిలిటీ ఉన్నటువంటి సంస్థ. అటువంటి రోజుల్లో కూడా 150 కోట్ల వరకు ప్రాఫిట్ చేస్తుందని చెప్తున్నారు. కంపెనీ అంత డబ్బు సంపాదించిన తర్వాత కార్మికుల యొక్క వెల్ఫేర్ చూడడం అనేటువంటిది మినిమం ఖర్చు. ఏదైతే కార్మికులను ఉపయోగించుకుని తన కోట్లాది రూపాయల ధనాన్ని వాళ్ళు ఆర్జిస్తున్నారో దాంట్లో కొంత భాగం కార్మికులకి వాళ్ళ సంక్షేమానికి ఇస్తే వాళ్ళ కుటుంబం ఇంకా ఆనందపడి మోర్ ఎఫెక్టివ్గా, మోర్ ప్రొడక్టివ్గా పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ దురదృష్టం ఇక్కడ మేనేజ్మెంట్కి తొత్తులుగా ఉన్నటువంటి కొందరు యూనియన్ యాక్టివిస్టులు వీళ్ళందరూ కలిసి ఒక పథకం ప్రకారం వీళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు.
పైకి ఇచ్చే రండి, రండి.
కాంగ్రెస్ పార్టీగా మేము పూర్తిగా సంఘీభావం, పూర్తిగా మద్దతుగా ఉంటాం. ఇప్పుడే నేను కన్సర్న్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మీటింగ్లో ఉన్నామని చెప్పేశారు. ఆవిడ చూసేటువంటి రాణి గారు అనేటువంటి వారి కోసం కూడా ట్రై చేస్తున్నారు. Joint commissioner labour, assistant commissioner లేబర్తో కూడా మాట్లాడాను. జాయింట్ కమిషనర్ చూస్తున్నారు ఏలూరు నుంచి అన్నారు. వారితో కూడా మాట్లాడతాం. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ పరంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. స్థానికంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రభుత్వం, అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత పెద్ద సమస్య వేలాది మంది కార్మికులకి వాళ్ళ కుటుంబాలకి సంబంధించినటువంటి సమస్య. దీని మీద మరి అధికారంలో ఉన్నట్టు జగన్ గారి ప్రభుత్వం తప్పనిసరిగా స్పందించాలి. సో డెఫినెట్గా స్పందిస్తారని భావిస్తున్నాను. నేను కూడా కన్సర్న్ ప్రిన్సిపల్ సెక్రటరీ లేబర్ తోటి వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది.